ముందు ఐక్యత అనేది ఐక్యత గట్టిగా మాట్లాడాలి. ఆగు, ఆగు, ఆగు.
వాళ్ళు చెప్పినప్పుడు స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ చేయండి.
ఈరోజు తీన్మార్ మల్లన్న గారి పిలుపు మేరకు నర్సాపూర్లో
అరే బాబు,
బంద్ విజయవంతం చేసిన మన బీసీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ కృతజ్ఞతలు. 42% మనకు చట్ట సవరణలో మనకు ఇవ్వాల్సింది కాబట్టి మనకు ఇవ్వకుండా ఒక చిన్న పోరంతో, మాధవరెడ్డి అనే పోరంతో ఏపీయడం సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి సిగ్గుచేటు. చాలా దుర్మార్గమైన పని చేసిండు రేవంత్ రెడ్డి. అగ్రవర్గ నాయకులు చాలా దుర్మార్గమైన పని చేశారు. మా బీసీల పొట్ట మీద కొట్టడం చాలా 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 ఏమైన చర్య ఇది. మనకు ఉమ్మడి మెదక్ జిల్లా గజ్వేల్ నర్సాపూర్లో చాలా విజయవంతం చేసిన బీసీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. తీన్మార్ మల్లన్న గారి పార్టీ విజయవంతం 25 రోజులకే ఇంత రావడం మనకు చాలా సంతోషకరం.